ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఒత్తిడి మిమ్మల్ని చాలా వరకు బాధపెడుతుంది. మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. చాలా వరకు ఈ వారం వృషభ రాశి వారికి మిశ్రమ పరిస్థితి ఉండబోతుంది. అయితే ఈ వారం ప్రారంభం కెరీర్ మరియు వ్యాపార దృక్కోణం నుండి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో ప్రయాణాలు మరియు వ్యాపారానికి సంబంధించి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మార్కెట్లో చిక్కుకున్న డబ్బులు ఊహించని విధంగా బయటకు వస్తుంది మరియు ఉన్నత తరగతి వ్యక్తులతో మీ సంబంధాలు బలపడతాయి. ఇది భవిష్యత్తులో లాభాలకు ప్రధాన కారణమవుతుంది. వారం మధ్యలో మీరు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వార్తల్ని అందుకుంటారు. వర్కింగ్ మహిళలు ఈ కాలంలో ఇల్లు మరియు పనిని బ్యాలెన్స్ చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంకా వృషభ రాశి వారు ఈ వారం ద్వితీయార్థంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ శత్రువులు చురుగ్గా మారవచ్చు మరియు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. దీని కారణంగా మీరు ఒత్తిడికి గురవుతారు. అయితే సంతృప్తికరమైన అంశం ఏంటంటే అన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ మీరు ఎటువంటి నష్టాన్ని చవిచూడరు. వారం చివరిలో కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం మీకు ఆందోళన కలిగిస్తుంది. ఈ కాలంలో మీరు ఇంటి అవసరాల కోసం జేబులో నుండి ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. వైవాహిక సంబంధాల పరంగా ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. ఈ వారం మీకు మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామితో కొన్ని సమస్యలపై అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. దానివల్ల మీ మనస్సు కొంచెం విచారంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై నాలుగు సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.